హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానెల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో బద్రీనాథ క్షేత్రం గురించి తెలియచేస్తున్నాము. మహావిష్ణువు స్వయంభూగా వెలసిన 8 దివ్యక్షేత్రములు శ్రీరంగం శ్రీరంగనాథస్వామి, కల్లెహళ్లి వద్ద భూవరాహస్వామి, తిరునల్వేలి వద్ద వనమామలై పెరుమాళ్ లేదా శ్రీతోతాద్రినాథన్, గండకినదీతీరమున ముక్తినాథ్, పుష్కర్ నందు వరాహస్వామి, నైమిశారణ్యంనందు చక్రతీర్థం వద్ద లక్ష్మీనారాయణ, కర్ణాటకలో కేసరగాడ్ వద్ద అనంతపద్మనాభస్వామి మరియు ఉత్తరాఖండ్ నందు బద్రీనాథ్. యాత్రికులు చార్ ధామ్ యాత్ర లేదా చోటా చార్ ధామ్ యాత్రలో భాగంగా హరిద్వార్, ఋషికేశ్ మరియు జోషిర్మఠ్ మీదుగా బద్రీనాథ్కు వెళ్ళాలి. ఋషికేశ్ వరకు మాత్రమే రైలు సదుపాయం ఉంది. ఋషికేశ్ నుండి టాక్సీలో లేదా బస్సులో బద్రీనాథ్ చేరవచ్చు. బస్సు సౌలభ్యం తక్కువ. యాత్రికులు డెహ్రాడూన్ నుండి బద్రీనాథ్ వరకు చార్ ధామ్ యాత్రలో గంగోత్రి, యమునోత్రి మరియు కేదార్నాథ్ నందుకాని దోధామ్ రెండు క్షేత్రాలు యాత్రనందు కేదార్నాథ్తో పాటు కానీ హెలికాప్టర్లో ప్రయాణించవచ్చు. హెలికాప్టర్ ప్రయాణమునకు చార్ ధామ్ నకు సుమారు 2 లక్షలు, 1,50,000 దో ధామ్ యాత్రకు ఖర్చుకాగలదు. హెలికాప్టర్ నందు ప్రయాణించుటకు డెహ్రాడూన్ రైలులో లేదా హెలికాప్టర్ నందు ప్రయాణించవలసి ఉంటుంది. రోడ్డు మార్గంలో హరిద్వార్, ఋషికేశ్, రుద్రప్రయాగతో పాటు జోషిర్మఠ్ మరియు బద్రీనాథ్ నందు బదరీకేదార్ ఆలయ కమిటీ అతిథి గృహాలు మరియు శంకరమఠం ఇతర మఠములందు వసతి సముపాయం లభ్యం. ఇందు బదరీకేదార్ ఆలయ కమిటీ వారి వసతిగృహాల్లో అడ్వాన్సు బుకింగ్ సౌకర్యం ఉన్నది. దక్షిణాది భోజనం లభ్యం కాదు మరియు కష్టం. యాత్రికులు ఆహార పదార్థములు, అవసరమైన మందులు మరియు సెప్టెంబరు నుండి నవంబరు నెలలలో ప్రయాణించు వారు చలినుండి రక్షణకు ఉన్నిదుస్తులు తీసుకువెళ్ల వలసి ఉంటుంది. బద్రీనాథ్ పుణ్యక్షేత్రం వేదాలతో సమానంగా విశ్వం ప్రారంభం నుండి పరిపూర్ణమైన ప్రదేశం. ఇది నారదుని వంటి ఋషులు మరియు మహానుభావుల గొప్ప నివాసం. బద్రీనాథుని దర్శించుకోవడం వల్ల మోక్షం లభిస్తుందని మరియు పునర్జన్మను నివారిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. బద్రీనాథ్ ఆదిశంకరాచార్యుల భాష్యంలో చార్ ధామ్ నందు ద్వారకా, పూరీ మరియు రామేశ్వరంలతో పాటు నాలుగవది. బద్రీనాథ్ సముద్ర మట్టానికి 12,000 అడుగుల ఎత్తులో ఉన్నది. తప్తకుండం మరియు సూర్యకుండమను వేడినీటి ఊటలు బద్రీనాథ్ నందు సమ ఉష్ణోగ్రత ఉండునట్లు చేస్తాయి. వాడుకలో రేగుపండు అనబడు బదరీఫలం ఈ ప్రాంతములో విస్తారంగా పండుతాయి. ఇచట జూబీ అను రేగు చెట్లు అధికము. పూర్వనిచట ఆలయ పూజారులు మాత్రం నివసించెడివారు. తరచు సంభవించు భూకంపాల వలన ఆలయము దెబ్బతింది. సుమారు 1400 సంవత్సరములకు పూర్వము జగద్గురు శ్రీఆది శంకరాచార్యులు ఆలయం పునరుద్ధరించారు.
క్షేత్రం దర్శించు యాత్రికులు ప్రతి సంవత్సరము పెరిగి ప్రస్తుతం లక్షలలో ఉండుటవలన అభివృద్ధి చెందింది. మోక్ష సాధనకు బదరీనాథ్ క్షేత్ర దర్శనం చేయుటకు దుర్గమమైన మార్గం ప్రస్తుతం సుగమం అయింది. పురాణాల ప్రకారం విష్ణువు భార్య లక్ష్మీదేవి విష్ణువుపాదాలు ఒత్తడంచూసి నారదమహర్షి విష్ణువుపై ఈర్ష్చెందాడు. విష్ణువు పద్మాసనంనందు తపస్సు చేసేందుకు బద్రీనాథ్కు వెళ్లాడు. మహావిష్ణువు ఈ ప్రదేశంలో తపస్సు చేస్తూ చలివాతావరణం గురించి పట్టించుకోలేదు. విష్ణువు భార్య లక్ష్మీదేవి బదరీ లేదా రేగు చెట్టు రూపంలో విష్ణువుకు నీడనిచ్చింది. లక్ష్మీదేవి భక్తికి సంతోషించి విష్ణువు ఆ ప్రదేశానికి బదరికా ఆశ్రమమని పేరుపెట్టాడు. బద్రీనాథ రూపంలో విష్ణువు ఆలయంలో పద్మాసన భంగిమలో దర్శనమిస్తాడు. విష్ణుపురాణం బద్రీనాథ్ మూలం యొక్క మరొక కథనం వివరిస్తుంది. కథనం ప్రకారం నరనారాయణలు తమ తపస్సుకు స్థలాన్ని హిమాలయాలలోని విశాలమైన లోయలను ఎంపిక చేసుకొని ఆశ్రమాన్ని ఏర్పాటు చేయడానికి అనువైన ప్రదేశం కోసం. స్కందపురాణం నందు గయలో పూర్వీకులకు చేసిన శ్రాద్ధ కర్మలు ఫలితము కంటే బ్రహ్మకపాలమునందు చేసిన 8 రెట్లు ఎక్కువ అని చెప్పబడినది. అంతేకాక బ్రహ్మకపాలమునందు పెద్దలకు శ్రాద్ధకర్మలు నిర్వహిస్తే వారు ముక్తిని పొందుతారని తెలుపబడుటే కాక ఇచట శ్రాద్ధకర్మలు ఆచరించిన పెద్దలకు ప్రతి సంవత్సరం నిర్వహించు శ్రాద్ధకర్మ ఆచరించనవసరం లేదని విజ్ఞుల వలన తెలుస్తున్నది. బ్రహ్మకపాలంలో పెద్దలకు శ్రాద్ధకర్మలు ఆచరిస్తే యాత్రికుల మనస్సు నిర్మలమై పెద్దల రుణము తీర్చుకొని నామను తృప్తి కలుగుతుంది అనుటలో సందేహం లేదు. అందువలన బదరీనాథ్ క్షేత్రదర్శనంచేసి బ్రహ్మకపాలఘాట్ నందు శ్రాద్ధకర్మలు చేసి పూర్వీకులకు ఉత్తమగతులు పొందుటలో మార్గంనుగమం చేయుటకు శ్రద్ధ చూపెడుతారు. బ్రహ్మకపాల్ ఘాట్ బదరీనాథ్ ఆలయమునకు ఉత్తరంగా సుమారు 300 మీటర్ల దూరములో అలకనంద నదియొడ్డుననున్నది. ఇచ్చటికి తేలికగా నడుచుకొని వెళ్ళవచ్చును. బ్రహ్మకపాల్ ఘాట్ నందు నారద, నరసింహ, వారాహ్, గరుడ మరియు మార్కండేయ పేరులతో 5 గండశిలలకు ప్రపంచవ్యాప్తముగా ప్రాధాయతున్నది. ఇచటగల నల్లటిరాయి బ్రహ్మదేవునితలగా భావించబడుచున్నది. బ్రహ్మకపాలం ఆవిర్భావానికి పురాణకథనం ప్రకారం సృష్టి, స్థితి, లయకారకులుగా పేర్కొనబడిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులందు బ్రహ్మ 5 ముఖములవాడు. నాలుగు తలలు నలుదిక్కులు చూచుచుండగా ఐదవ తల పైకి చూస్తూ ఉండేది. అందువల్ల బ్రహ్మను పంచముఖుడని ప్రసిద్ధి. ఒకసారి బ్రహ్మ విపరీతమైన గర్వంతో త్రిమూర్తులందు తానే గొప్పవాడను అనే భావన కలిగింది. తన సృష్టిలేనిచో విష్ణువునకు శివుడికి నిర్వర్తించు విధులు ఉండవని బ్రహ్మ తన చుట్టూ ఉన్న దేవతలు, మునులతో అన్నాడు. బ్రహ్మకు విధేయులైన దేవుళ్ళు, ఋషులు బ్రహ్మ చెప్పినది అక్షరసత్యమని బ్రహ్మను పొగిడారు.
బ్రహ్మగర్వంతోనుండగగా బ్రహ్మవిధేయులందు విష్ణువును అభిమానించు వారు వైకుంఠానికి వెళ్లి ఈ విషయాన్ని విష్ణువుతో చెప్పారు. దానితో బ్రహ్మ మరియు విష్ణు భక్తుల మధ్య తీవ్రవాగ్వాదం చెలరేగింది. విష్ణువు బ్రహ్మకు ఎంత సర్ది చెప్పినా ప్రయోజనం లేకపోయింది. త్రిమూర్తుల్లో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భేదభావం ఉండదని ముగ్గురూ సమానమని చెప్పినా బ్రహ్మ వినిపించుకోకపోవడం వల్ల అన్యమనస్కంగా విష్ణువు త్రిమూర్తుల్లో బ్రహ్మ గొప్పవాడని ఒప్పుకొన్నాడు. విజయగర్వంతో బ్రహ్మ కైలాసానికి వెళ్లి త్రిమూర్తుల్లో తానే గొప్పవాడని వాదనకు దిగేడు. ఇందువల్ల కైలాసవాసులకు, బ్రహ్మవిధేయులకు గొడవ ప్రారంభమైంది. పరమశివుడు బ్రహ్మతో త్రిమూర్తుల్లో ఎక్కువ, తక్కువన్న భేదముండదని ఒప్పించాడు. బ్రహ్మ త్రిమూర్తులు ముగ్గురూ సమానమేనని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తనైదోతలలో తాను గొప్పవాడని తలచేవాడు. ఈ విషయాన్ని పరమశివుడు పసిగట్టి, ఆ ఆలోచనలాగే కొనసాగితే సృష్టిలో అల్లకల్లోలం జరుగుతుందని భావించాడు. రానున్న ఉపద్రవంతప్పడంకోసం పరమశివుడు తన త్రిశూలంతో బ్రహ్మ ఐదోతలను ఖండించివేశాడు. ఆ తల బద్రీనాథ్ పుణ్యక్షేత్రములో ఉన్న అలకనంద నదీతీరంలో పడి మోక్షం పొందిందని పురాణకథనం. పిమ్మట బ్రహ్మకు గర్వము తగ్గినదని పురాణకథనం. బ్రహ్మకపాలం పేరుతో బ్రహ్మశిరస్సు పడిన ప్రదేశం ప్రసిద్ధి చెందింది. మరో కథనం ప్రకారం బ్రహ్మ మన్మధుడి తపస్సుకుమెచ్చి మూడు బాణములు బహూకరించుచు, ఆ బాణములు ప్రయోగింపబడినవారు సమ్మోహనానికి గురికాబడి శృంగారవాంఛ పెరుగుతునని తెలిపాడు. బాణములు పనిచేయునోలేదో తెలుసుకోవడంకోసం మన్మధుడు అందులో ఒక బాణాన్ని బ్రహ్మపై ప్రయోగించాడు. బ్రహ్మలో కూడా శృంగార భావాలు పెరిగి సృష్టిచేయుటలో తనకు సహాయం కోసం సృష్టించిన శతరూపనే యువతిని మోహించి ఆమె ఎక్కడికి పోయినా తన కామపు కోరికలతో ఆమెను చూస్తూ ఉండటంతో బ్రహ్మనుంచి తప్పించుకోవాలని ఆమె ఆకాశంలోకి వెళ్ళిపోగా బ్రహ్మ తన ఐదో శిరస్సుతో ఆమెను కామించడం మొదలుపెట్టాడు. దీంతో సృష్టికార్యం నిలిచిపోయింది. పాయింట్. ఇది గ్రహించిన శివుడు తనంసైన వీరభద్రుడిని సృష్టించి బ్రహ్మైదోతలను ఖండించాల్సిందిగా ఆదేశించాడు. వీరభద్రుడు పరమశివుడి ఆదేశాలను అనుసరించి బ్రహ్మ ఐదవ శిరస్సును ఖండించి ఆతలను బద్రీనాథ్ పుణ్యక్షేత్రం దగ్గరగా ఉన్న అలకనంద నదీతీరంలో విసిరివేశాడు. బ్రహ్మశిరస్సు పడిన ప్రాంతమే బ్రహ్మకపాలంగా పేరుపడ్డది. అలకనందలో పడిన బ్రహ్మశిరస్సునకు మోక్షము కలిగినది. పిమ్మట శివుడు బదరీనాథ్ నందు తపస్సు చేసి బదరీనాథుని పూజించి బ్రహ్మహత్యా పాతకం నుండి విముక్తుడైనాడు. శివుడు అప్పటినుండి తన భార్య పార్వతితో బదరీ క్షేత్రమునందు ఇతరమునులతో పాటు తపస్సు చేయుచూ నివసించసాగినాడు. అందువలననే వారణాసి బదరీక్షేత్రముల విశిష్టత అసమానమైనది మరియు శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి. బ్రహ్మవావివరసలు మరిచి కన్నకూతురులాంటి శతరూపను కోరడం వల్ల భూమండలంలో బ్రహ్మకు దేవాలయాలు ఉండకూడదని శివుడు శపించాడని పురాణ కథనం.
చేసిన తప్పు పోగొట్టుకోవడానికి బ్రహ్మెల్లవేళలా నాలుగు తలలతో నాలుగు వేదాలు చదువుతూ ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మశిరస్సుపడి ఆశిరస్సుకు మోక్షం కలిగినందువల్లే బ్రహ్మకపాలం హిందువులకు అత్యంత పవిత్రమైన ప్రాంతంగా చెబుతారు. పాయింట్. ఆదికేదాస్వరాలయం తప్తకుండం ఒడ్డున కొంచెనెత్తులో బద్రీనాథుని ఆలయమునకు వచ్చు మార్గములోనున్నది. ఆలయము శివునికి అంకితము చేయబడినది. స్కందపురాణం ప్రకారము ఈ ఆలయమునకు కేదార్నాథ్ ఆలయముతో సమానమైన ప్రాముఖ్యము ఉన్నది. బ్రహ్మయొక్క ఐదవ తలనరకి అలాకనంద నదిలో పడవేయుట ద్వారా బ్రహ్మహత్యాపాతకమునకు గురికాబడిన శివుడు ఆపాపము నుండి విముక్తి పొందుటకుగాను తపస్సు చేయుటకు ప్రథమముగా ఈ స్థలమును ఎంచుకొని తపము ప్రారంభించినాడు. విష్ణుమూర్తి ఈ ప్రదేశంను పొందగోరి బాలునిరూపము పొంది ఏడ్చుట ప్రారంభించినాడు. అప్పుడు పార్వతి లాలించబోగా శివుడు వలదని వారించినాడు. అయినను పార్వతి ఆబాలుని తాము నివసించు గృహములోనుంచి పార్వతీ పరమేశ్వరులు స్నానము చేయుటకు అలకనంద నదికి వెళ్ళినారు. తిరిగివచ్చి చూచుసరికి బాలుడు ఆగృహము తలుపులువేసి నాలుగు చేతులతో లేదా చతుర్భుజములతో నారాయణ తూపములో దర్శనము ఇచ్చి ఆ ప్రదేశము కావలెనని తెలిపినాడు. అందువలననే శివుడు బదరీనాథ్ విడచి కేదార్నాథ్ వెడలినాదు అని కథనము. బదరీనాథ్ ఆలయమునకు దిగువ ప్రాంతమునందు ఔషధ గుణములుకల సహజసిద్ధమైన వేదినీటిఊట కలదు. బదరీనారాయణుని దర్శించుకొనుటకు ముందుగా యాత్రికులు ఈ తప్తకుండములో స్నానము చేసి పిమ్మట దర్శనము చేసుకొందురు. తప్తకుండము సమీపములో నారద, నరసింహ, వారాహ్, గరుడ మరియు మార్కండేయ పేరులతో 5 గండశిలలు కలవు. బదరీనాథ్ ఆలయమునకు సుమారు 3 కిలోమీటర్ల దూరములో అలకనంద నది ఒడ్డున మాతామూర్తి ఆలయము కలదు. మాతామూర్తి నర నారాయణుల తల్లియని భావించబడుచున్నది. మాతామూర్తి విష్ణుమూర్తి నుండి తన గర్భము ద్వారా జన్మించునట్లు వరము పొందియున్నది. ప్రతినెల సెప్టెంబరు నెలలో ఇచ్చట సంబరము జరుగును. మాతామూర్తి ఆలయం బదరీనాథ్ ఆలయము నుండి విష్ణుచరణపాదుక వెళ్ళు మార్గములో నున్నది. శ్రీమహావిష్ణువు పాదముద్ర కలిగియున్న అందమైన ప్రదేశం విష్ణుచరణపాదుక. హిందూ సంస్కృతినందు చరణపాదుక అపరిమితమైన ప్రాముఖ్యత పొందినది. శ్రీమహావిష్ణువు వైకుంఠము నుండి భూమిపైకి అడుగిడినప్పుడు ముందుగా ఈరాతిపై కాలుపెట్టినట్లుగా భావించేదరు. మహావిష్ణువు పాదముద్ర కలిగిన ఈ ప్రదేశము శుభప్రదమైనది. యాత్రికులు సరియైన మార్గములో ప్రయాణించిన కొంతదూరము వేగముగా మెట్లవంటి రాళ్లుపై నదువవలసి ఉంటుంది. నారాయణ పర్వతముపైయున్న చరణపాడుక 3 కిలోమీటర్ల దూరములోనున్నను చేరుటకు సుమారు 90 నిమిషములు పట్టును. ఏప్రిల్ నుండి నవంబరు వరకు వేసవికాలములో ప్రభుత్వము అధికారికంగా యాత్రికులను అనుమతించిన సమయములో చరణపాదుక సూర్యోదయం నుండి సూర్యాస్తమయంలోగా దర్శించవచ్చును. బదరీనాథ్ క్షేత్రపాలకుడు ఘంటాకర్ణుడు. ఘంటాకర్ణుని విగ్రహం బద్రీనారాయణ దేవాలయం ద్వారం కుడివైపు ఉన్నది. గంట అనునది గంటను, కర్ణుడు అనునది చెవికలవాడు అనే అర్థాలు సూచిస్తాయి. స్థానికంగా ఘంటయాల్ లేదా ఘంటావాలా అని పిలిచే ఘంటాకర్ణుడు విష్ణునామం వినిపించకుండా చెవికి గంటలు కట్టుకొన్న రాక్షసుడు.
విష్ణుద్వేషి అయినను ఘంటాకర్ణుడు పరమశివభక్తుడు. వేలకొలది సంవత్సరములు శివుని గురించి తపస్సు చేశాడు. శివుడు ఆతని తపస్సుకు సంతోషించి వరం కోరుకోమన్నాడు. ఘంటాకర్ణుడు తనకు చావు పుట్టుకల నుండి విముక్తి కలిగించి మోక్షం ప్రసాదించమని కోరాడు. హృదయంలో మాలిన్యం మరియు ద్వేషం ఉన్నవారు జీవనచక్రం నుండి విముక్తి పొందలేరు. ఘంటాకర్ణుడు మనస్సులో శివభక్తుడేకాని విష్ణుద్వేషి. శివుడు ఘంటాకర్ణునితో తాను సంపదల నీయగలనని, మనసున విష్ణువుపై ద్వేషమున్నందున మహావిష్ణువే ఆతనికి మోక్షము ఇయ్యగలడని అందువల్ల నారాయణుని ఆశ్రయించమని చెప్పాడు. తాను ద్వేషించిన విష్ణువు క్షమాపణ కోరడం ఇష్టంలేక ఘంటాకర్ణుడు స్వతసిద్ధంగా మోక్షం సాధించవలెనని ప్రత్యాత్తాపపడి రోదించసాగాడు. శివుడు విష్ణువును ఆశ్రయించి క్షమాపణ కోరినట్లయిన పాపములు నశించునని, విష్ణువు కృష్ణుని రూపంలో ద్వారకలో ఉన్నాడని, కావున కృష్ణుని శరణు పొందమని చెప్పాడు. ఘంటాకర్ణుడు కన్నీటితో కృష్ణుని కీర్తిస్తూ ద్వారకకు బయలుదేరాడు. ఘంటాకర్ణుడు ద్వారక చేరినప్పుడు శ్రీకృష్ణుడు శివుని అర్చించుటకు కైలాసము వెళ్ళినట్లు తెలిసి కైలాసం బయలుదేరాడు. త్రోవలో బదరికాశ్రమం వద్ద ఋషులు నారాయణుని స్తుతించుచుండగా వారితో గొంతుకలిపాడు. శ్రీకృష్ణుడు కూడా బదరికాశ్రమంలో ధ్యానంలో ఉండి ఘంటాకర్ణుని గొంతుతో కనులు తెరచి ఆతని వివరములు తనకు తెలిసినవైన అడిగాడు. ఘంటాకర్ణుడు ధ్యానం చేస్తూ సమాధిలోకి వెళ్ళిపోయాడు. శ్రీకృష్ణభగవానుడు తన నిజరూపంలో ప్రత్యక్షమై తన పాప కర్మలను నిలిపివేసి స్వర్గసుఖాన్ని ప్రసాదించాడు. ఘంటాకర్ణుడు స్వామి దర్శనమునకు సంతోషించి ద్వారపాలకునిగా బదరికాశ్రమంలో ఉండి మరణానంతరం స్వర్గనివాసం పొందాడు. ఘంటాకర్ణుని మూర్తి బదరీనాథ్ ఆలయం వద్ద మరియు ఘంటాకర్ణుని ఆలయం బదరీనాథ్ నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మానా గ్రామంలో ఉంది. 12 సంవత్సరములకు ఒకసారి ఘంటాకర్ణుని పాండుకేశ్వర్ గ్రామం నుండి ఊరేగింపుగా మంచులో భక్తులు కాలినడకన వసుధారకు తీసుకోనివచ్చి స్నానం చేయించి బదరీనాథ్ చెరతారు. ఇవికాక బదరీనాథ్ పరిసరములలో వసుధారా జలపాతం, నరనారాయణుల ఆలయము, సూర్యకుండం, గణేష్ గుహ, వ్యాసగుహ, భీమాపూల్ మరియు పండుకేశ్వర ఆలయము చూడవలసిన ప్రదేశములు. బదరీనాథ్ నందు అన్ని ఆలయములు దర్శించుటకు సుమారు 3 రోజుల సమయం పడుతుంది. బద్రీనాథ్ ఆదికేదార్ దర్శనం ముక్తిప్రదం. మా యూట్యూబు ఛానెల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.